Hi friends, good morning, welcome to Mani vlogs. ఈరోజు మన ఛానల్లో మా భార్గవిని పెళ్లి కూతురిని చేయుట, పందిరి వేయుట, రాట వేయుట చూపించబోతున్నాను ఫ్రెండ్స్. అందరూ చూడండి. ప్లీజ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు, సిరిమల్లె చెట్టేమో విరగబూసింది. కొమ్మ కదలకుండా కొయ్యండి పూలు, కోసినవన్నీ సీత కొప్పు చుట్టండి. కొప్పున పూలు గుప్పే తంతెందుకండి, కోదండ రామయ్య వస్తున్నాడండి. నానన ననన నానన ననన నానన ననన నానన ఏ ఏ ఏ ఏ ఏ ఏ ఏ ఏ ఏ.
మేఘాల్లో సన్నాయి రాగం మోగింది, మేళాలు తాళాలు వినరండి. సిరికి శ్రీహరికి కళ్యాణం కానుంది, శ్రీరస్తు శుభమస్తు అనరండి. అచ్చ తెలుగింట్లో పెళ్లికి అర్థం చెప్పారంటూ, మెచ్చదగు ముచ్చట ఇది అని సాక్ష్యం చెబుతామంటూ, జనులంతా జై కొట్టేలా జరిపిస్తామండి.
అందాల కుందనపు బొమ్మవని జత చేరుకున్న ఆ చంద్రుని వందేల బంధమై అల్లుకుని చెయ్యందుకోవటే ఓరమణి.
ఇంతవరకెన్నో చూసామనుకుంటే సరిపోదుగా.
చెంపకి చుక్కని పెట్టి, పాదాలకి పారణి పూసి, చేతికి గాజులు వేసి, కస్తూరి నుదుట దిద్ది, ముత్యానికి ముస్తాబే చేసి, మా హృదయాలను బోయిలుగా మలచిన ఈ పల్లకిలో.
పల్లకిలో పల్లకిలో పెళ్లి కూతురు రాణిలా ఉంది, మహారాణిలా ఉంది.
శుభమస్తు అనరండి. అచ్చ తెలుగింట్లో పెళ్లికి అర్థం చెప్పారంటూ, మెచ్చదగు ముచ్చట ఇది అని సాక్ష్యం చెబుతామంటూ, జనులంతా జై కొట్టేలా జరిపిస్తామండి.
అందాల కుందనపు బొమ్మవని జత చేరుకున్న ఆ చంద్రుని వందేళ్ల బంధమై అల్లుకుని చెయ్యందుకోవటే ఓరమణి.
ఇంతవరకెన్నో చూసామనుకుంటే సరిపోదుగా, ఎంత బరువంటే మోసేదాకా తెలియదుగా, ఎంతమందున్నాంలే అనిపించే బింకం చాటుగా.
కాస్తైన కంగారు ఉంటుందిగా.
మీకైతే సహజం తీయని బరువై శిరసొంచే బిడియం, పనులెన్నో పెట్టి మాటలలో వచ్చింది ఈ సమయం. మగాళ్ళమైనా ఏం చేస్తాం, సంతోషంగా మోస్తాం, ఘన విజయం పొందాకే తీరిగ్గా గర్విస్తాం.
అందాల కుందనపు బొమ్మవని జత చేరుకున్న ఆ చంద్రుని వందేళ్ల బంధమై అల్లుకుని చెయ్యందుకోవటే ఓరమణి. అందాల కుందనపు బొమ్మవని జత చేరుకున్న ఆ చంద్రుని వందేళ్ల బంధమై అల్లుకుని చెయ్యందుకోవటే ఓరమణి.
హాయ్ ఫ్రెండ్స్, మా బావగారు రెండో అమ్మాయి భార్గవి పెళ్లి కూతురుతో పాటు మేము, మా పాప, మా పిల్లలు అందరం కలిసి కళ్యాణ మండపానికి బయలుదేరాము. Okay friends, bye friends.